Hello friends, good morning. మళ్ళీ వెదర్ చేంజ్ అయిపోయి చలికాలం స్టార్ట్ అవుతుంది కదా, ఇంకా మళ్ళీ స్టార్ట్ అయింది ఈ జలుబు. కొంత మొత్తం చేంజ్ అయిపోయింది. ఇంకా చుక్కలు అనిపిస్తాయి ఇక. ఇదే ఉంటుంది ఇక. ఇప్పుడు వాతావరణం చేంజ్ అయిన కొద్దీ ఇదే ప్రాబ్లం. చలి అయితే ఇంకా స్టార్ట్ కాలేదు. టెంపరేచర్ అయితే ఇంకా కొంచెం కొంచెం డౌన్ అవుతుంది. అక్టోబర్ వరకు కొంచెం అవుతుంది అని చెప్తారు. సరే, కొంచెం అంతేం లేదు, అక్టోబర్ నుంచి కొంచెం చలి స్టార్ట్ అయ్యే ఛాన్స్ ఉందని చెప్తున్నారు. అదే మెయిన్ ఇదే ప్రాబ్లం ఉంటుంది ఇప్పుడు ఇక. జ్వరాలు అవి ఇవే ఉంటాయి. ఇదే ప్రాబ్లం ఇప్పుడు కూడా. ఎంత కేర్ఫుల్గా ఉన్నా అవి వాతావరణం చూపిస్తుంది ఎఫెక్ట్. చూద్దాం. అండ్ నేను ఈ జిందా తిలిస్మాత్ తెచ్చుకున్నా ఇండియా నుంచి. అది ఇండియాలో ఉంటే ఎంత ఫాస్ట్గా రిలీఫ్ అయ్యేదంటే అంత ఫాస్ట్గా అయ్యేది. ఈడ అసలు కొంచెం కూడా అది అసలు పనే ఎత్తలేదు. నిజంగా అది షాక్ అయినా. ఇండియా ఉన్నప్పుడు ఎంత ఫాస్ట్గా అది రిలీఫ్ ఇచ్చేదంటే, ఒక రోజులో తాగితే నీకు నెక్స్ట్ డే మొత్తం ఫీవర్ కానీ, జలుబు కానీ, దగ్గులు కానీ ఏవైనా ఉంటే మొత్తం క్లియర్ అయ్యేటివి. ఈడ అసలు అది వన్ పర్సెంట్ కూడా ఛాన్సే లేదు. ఈ డిప్ వెదర్ అనేది అక్కడ వెదర్కి ఇక్కడికి చాలా డిఫరెంట్ ఉంటుంది కదా. సో అందుకే అది వర్క్ అవుతలేదు. అది మీ ఇక ఇప్పుడు వచ్చిందంటే టాబ్లెట్స్ వేసుకుంది నడవదు ఇక. Tablets tablets tablets. అది కరా అది కొంచెం మనిషి I mean start అయింది ఫీవరు లేదు జలుబు స్టార్ట్ అయిందంటే స్టార్టింగ్ ఫైండ్ అవుట్ చేసి టక్ టక్ వేసుకుంటే తప్పించి అది కవర్ అవుతుంది. లేదు అంటే అట్లనే వదిలేస్తే అది ఇంకా ఎఫెక్ట్ అవుతుంది. అదే ప్రాబ్లం ఇక్కడ. అందుకే జాగ్రత్తగా ఉండుర్రి. ఎందుకంటే మనం ఫీవర్ వచ్చినా రా ఏదైనా సచ్చినట్టు జాబ్ ఇవ్వాల్సిందే, ఛాన్స్ ఉండదు. తీసుకుంటే మహా అయితే ఒక్కరోజు తీసుకోవచ్చు సిక్ లీవ్.
తర్వాత చేయాల్సిందే. సో ఇది ఇక్కడ మెయిన్ విషయం ఏంటంటే, సిక్ లీవ్ తీసుకున్నా కూడా ప్రాబ్లం మనకే. అంటే డబ్బుల గురించి పక్కన పెడితే ఏమవుతుందంటే, మనం కొంచెం రెస్ట్ తీసుకున్నాం అనుకో, చేసి వర్క్ చేస్తాం, ఇట్లా డైలీ రెగ్యులర్ చేసేటప్పుడు చుట్టూ తీసుకుని మేము తీసుకుంటే ఒక రోజు వాడుకుంటాం కదా, ఫీవర్ అనేది ఇంకెక్కువ అవుతుంది. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్. సుక్కలు కనిపిస్తాయి అప్పుడు మీకు. ఎందుకంటే చక్కగా పని చేసుకొని టాబ్లెట్ వేసుకొని అదే సెట్ అయిపోతుంది. మనం కొంచెం రెస్ట్ తీసుకున్నాం అనుకో ఫీవర్ వచ్చినప్పుడు అంతే ఇక పడుకోవడం అంటే అంతే ఇక. మళ్ళీ అది రెస్ట్ ఉన్నట్టు ఉండదు, అటు ఫీవర్ కూడా తగ్గేది, సుక్కలు కనిపిస్తాయి అవి.